ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పీజీఎన్ కాంప్లెక్స్ లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించి సదస్సుకు అధ్యక్షత వహించారు. సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ కేంద్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వాలు పేద మధ్యతరగతి కుటుంబాల కోసం డబుల్ బెనిఫిట్ సూపర్ 6 జీఎస్టీ 2.0 అమలు చేస్తోందని, దీనివల్ల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి సుమారుగా 20,000 ఆదా అవుతుందని వివరించారు. జీఎస్టీ తగ్గింపుతో రోజువారీ వినియోగ వస్తువుల ధరలు తగ్గి ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుంది. వ్యాపారులు సకాలంలో పన్నులు చెల్లించడం ద్వారా ఆర్థిక పరిపుష్టికి సహకరించాలి. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సామాన్య ప్రజలకు వరంగా మారిందని ఆమె పేర్కొన్నారు. డాక్టర్ లక్ష్మి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విధించే జీఎస్టీ సంస్కరణల వల్ల రాష్ట్రానికి 8,000 కోట్ల ఆదాయం లభిస్తుందని, ఈ పథకం రాష్ట్ర ఆర్థిక పురోగతికి పరోక్షంగా దోహదపడుతుందని తెలిపారు. డాక్టర్ లక్ష్మి ప్రతి ఒక్కరిని సూపర్ జీఎస్టీ పథకంపై అవగాహన పెంచి ప్రభుత్వం విధించే లాభాలను పొందాలని ప్రేరేపించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, DCDO Sudhakar Reddy, Darsi మండల ఎంపీడీఓ కల్పన, మున్సిపల్ ఏఈ శ్రీరామూర్తి, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, మేడగం వెంకటేశ్వరరెడ్డి, కూరపాటి శ్రీనివాసరావు, వ్యాపారవేత్తలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమానికి విచ్చేసిన దర్శి ప్రముఖులకు, ఇక్కడ అధికారులకు, జిఎస్టీ డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన జిఎస్టీ 2.0 సంస్కరణ అనేది వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటే ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రజానుకూలమైన పన్ను వ్యవస్థగా మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ట్యాక్స్ అనేది 4 tier system, 5, 5%, 12%, 18%, 28% ఇలా 4 కాంప్లెక్స్ సిస్టమ్గా ఉంటూ మళ్ళీ అందులో వచ్చిన దాని నుండి వచ్చే వేరే ప్రోడక్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్గా కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉండేది, ఎక్కువ భారం పడేది. ఇప్పుడు అవన్నిటినీ కూడా సింప్లిఫై చేస్తూ 2 స్లాబ్స్లో అంటే 5%, 18% అని తీసుకురావడం వల్ల ఎంతో మంది పేద మధ్య తరగతి కుటుంబాలకు ఇది మంచి మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ప్రతి కుటుంబానికి గాను నిత్యావసర సరుకుల దగ్గర నుండి పెద్ద వస్తువుల వరకు దాదాపు 15 నుండి 20 వేల రూపాయల వరకు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ని కొంచెం విస్తరించుకోవచ్చు. అండ్ ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశ ఆర్థిక పరిస్థితి ఎంతో బలోపేతం అవుతుంది.